దాచేపల్లిలో కీచక పోలీస్. దాచేపల్లి పట్టణానికి చెందిన వివాహితపై దాచేపల్లి పోలీస్ స్టేషన్ చెందిన కానిస్టేబుల్ వెంకట్ నాయక్ లైంగిక వేధింపులకు పాల్పడినట్టు బోరున ఆవేదన వ్యక్తం చేసిన మహిళ. తన భర్తను పోలీస్ స్టేషన్లో వేసి కొట్టి తనను శారీరకంగా వాడుకున్న కానిస్టేబుల్ వెంకట్పై చర్యలు తీసుకోవాలంటున్న మహిళ డిమాండ్. తాను మూడు నెలలు గర్భిణిగా ఉన్న సమయంలో సెక్సువల్ హెరాస్మెంట్ చేయడంతో తన గర్భం కూడా పోయిందంటూ మహిళ వ్యక్తం చేశారు. తన పాపని ముందుగా గదిలో బంధించి ఆపై తనపై లైంగిక దాడులకు పాల్పడ్డాడని మహిళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో దిశా చట్టం అమలవుతుందా లేదా అంటూ మహిళ ప్రశ్నిస్తూ మీడియానే తనకు న్యాయం చేయాలంటూ మహిళ ఆవేదన వ్యక్తం చేశారు.
వెంకట్ నాయక్ అనే అతను, నేను ఇక్కడ నారాయణపురంలో రెంట్కుంటుంటే మా హస్బెండ్ పోలీస్ స్టేషన్లో కేసు మీద కే- కేసు అయి ఉంటే మా ఇంటికి వచ్చాడు. వచ్చిన ఫస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ బాగానే ఉన్నాడు. తర్వాత నన్ను అది ఇది మీ హస్బెండ్ మీద అన్ని కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు ఉన్నాయని చెప్పేసి నన్ను నా పాపని భయభ్రాంతులకు గురి చేసి సెక్సువల్ హెరాస్మెంట్ చేసి దానివల్ల నాకు ప్రెగ్నెన్సీ కూడా అబార్షన్ అవ్వడం అనేది జరిగింది. నేను పోలీస్ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా కానీ నాకు న్యాయం అనేది జరగలేదు. ఇక్కడ ఎస్ఐ గారిని, సిఐ గారిని సంప్రదించినా కానీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే సిఐ గారి దగ్గరికి వెళ్ళమని, సిఐ గారి దగ్గరికి వెళ్తే డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పేసి ఒక్కో ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఒకే డిపార్ట్మెంట్ కాబట్టి నాకు అనేది ఎటువంటి న్యాయం అనేది జరగలేదు. దయచేసి ప్రెస్ వాళ్ళ వల్ల అయినా కానీ నాకు.